ఎన్ని మెడిసిన్స్ వాడుతున్నాను అని, అయినా ఈ నరకం నుంచి నాకు అస్సలు విముక్తి రావట్లేదు. ఒక్కొక్కసారి తుమ్ములు వస్తాయండి, వరుసగా పది పదిహేను తుమ్ములు వస్తాయి. అలాంటప్పుడు చచ్చిపోవాలనిపిస్తుంది అసలు. అమ్మ ఎందుకు ఈ జీవితం, అసలు ఇన్ని తుమ్ములు లోపల నుంచి ఏదో అయిపోతుంది, తలలో నరాలు పగిలిపోతాయి, చిట్లిపోతాయి, అసలు ఈ ఫేస్ అంతా ఎర్రబడిపోతుంది. అప్పుడు వచ్చే కోపం మనల్ని మనకి ఏదైనా చేసేసుకోవాలన్నంత కచ్చి పుడుతుంది అనమాట. హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను అంటే బాగున్నాను, బాగాలేనంటే బాగాలేననే చెప్తానండి. సో నాకు ఇది వచ్చేసి లాస్ట్ నవంబర్ నుంచి ఎక్కువ సివియారిటీ పెరిగిపోయిందండి. నేనైతే ఈఎన్టీ దగ్గరికి వెళ్ళాను, I specialist దగ్గరికి వెళ్ళాను, నార్మల్ ఎండీ దగ్గరికి వెళ్ళాను. సో ముగ్గురు డాక్టర్స్ నాకు ప్రిస్క్రైబ్ చేసిన ట్యాబ్లెట్స్ వచ్చేసి first Montair, Montair L C, Montelukast అని సంథింగ్ ఇవి పేర్లతోని, నెక్స్ట్ సిట్రజిన్. ఈ రెండు కూడా ఫుల్ డ్రౌజీగా ఉన్న మెడిసిన్స్. ఇవి వేసుకుంటే రెండు రోజులు నిద్రపోతాం, ఇంట్లో ఇంకా ఏ పని చేయబుద్ధి అవ్వదు, బద్ధకంగా ఉంటుంది. దీని సైడ్ ఎఫెక్ట్స్ అనమాట. అసలు దేని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు, అలా డ్రౌజీగా కళ్ళుకైతే ఇంత పెద్ద పెద్ద రాయిలు కడితే ఎంత బరువుగా ఉంటాయో అంత బరువుగా ఉంటుంది. సో ఆ రెండు ట్యాబ్లెట్స్ నా బాడీకి అలవాటు పడిపోయి ఆ రెండు నాకు ఇంకా పని చేయడమే మానేశాయి. అవి దాదాపు ఒక వన్ ఇయర్ అలా వేసుకున్నా నేను, అది అసలు పని చేయట్లా. సో ఛానల్ కంటెంట్ మార్చాను, బాగుంటుంది, మంచి మంచి కంటెంట్ వీడియోస్ చేద్దాము అని నన్ను నేను మోటివేట్ చేసుకొని ఎంతో ప్రయత్నిస్తున్నాను మీకు మంచి కంటెంట్ అందించడానికి. కరెక్ట్గా ఛానల్ పికప్ అవుతుంది, మంచిగా వ్యూస్ వస్తున్నాయి, మంచి మీరు ఆదరిస్తున్నారనే టైంకి నాకు ఎందుకో భగవంతుడు నెత్తి మీద ఒక్క ఘాటుగా మొట్టికాయ ఇచ్చినట్టుగా ఈ ప్రాబ్లం అనేది నాకు వచ్చేస్తుందండి. నేను చాలా ఫేస్ చేస్తున్నాను దానివల్ల. ఎందుకు ఇలా చేస్తున్నావు దేవుడా అని చెప్పి దేవుడినే అడుగుతున్నాను, ఇంక అంతకుమించి ఏం చేయలేం కదా. సో ఎన్ని మెడిసిన్స్ అండి, ఒకటి కాదు రెండు కాదు, ఎన్ని ఇన్ని మార్చి మార్చి మెడిసిన్స్ యూస్ చేస్తున్నా కూడా ఈ ప్రాబ్లం అనేది పోవట్లేదు. దీనికి సొల్యూషన్ ఏంటన్నది నాకైతే లిటరల్లీ అర్థం కావట్లేదు. సో దాన్ని నేను అలాగా ఒక బరువు, ఒక బండరాయి నెత్తి మీద పెట్టుకొని మోస్తే ఎంత పెయిన్ ఉంటుందో అలా ఫేస్ చేస్తున్నాను అనమాట. తలనొప్పి వస్తుంది, ఈ ఈ ముక్కంతా దురదగా ఉంటుంది, ఇదంతా పార్ట్ అంతా దురద, మొహం అంతా చెప్పాలంటే గదిలో ఉన్నప్పుడు ఒక లైట్ వేసినా లేదా ఒక పిన్ డ్రాప్ సై సౌండ్ అయినా కూడా తలలో నరాలు చిట్లిపోతున్నట్టుగా తలలోంచి ఏమిటో అయిపోతూ ఉంటుందన్నమాట. ఆ టైంలో నిజంగా చాలా చిరాకు, కోపం, ఆ కోపం ఎవరి మీద చూపించాలో తెలియదు, అంత చిరాకు వస్తుంది. అయితే ఇప్పుడు నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, ఈ ప్రాబ్లంతో నాలాగా ఫేస్ చేసేవాళ్ళు ఎలా ఓవర్కమ్ చేయాలి, నేను ఇప్పుడు ఎలా ఓవర్కమ్ చేస్తున్నాను అనే దాని గురించి ఒక చిన్న అవేర్నెస్ వీడియో లాగా చేస్తున్నానండి. అంతకు మించి వేరే ఏం లేదు. చూసారు కదా నా అవతారం అయితే ఎలా ఉందో. నేను తల దూకోలేదు, ఇంకా నేను స్నానం కూడా చేయలేదు, నైటీలోనే ఉన్నాను. నాకు అసలు అంటే చెప్తున్నాను కదా, నాకు అసలు దేని మీద ఇంట్రెస్ట్, కాన్సన్ట్రేషన్ అన్నది నేను పెట్టలేకపోతున్నాను, అంత ప్రాబ్లంగా ఉంది నాకు. ఏదో వండుకోవాలి, తినాలి, మెడిసిన్స్ వేసుకోవాలి కాబట్టి యంత్రంలాగా ఆ వంట చేసుకొని తినటం ఇదే కానీ వేరే వర్క్ మీద శ్రద్ధ పెట్టడం కానీ కాన్సన్ట్రేషన్ కానీ ఏమీ చేయలేకపోతున్నాను. నాకు ఈ ప్రాబ్లమ్ గత మూడు నాలుగేళ్ల నుంచి ఉంది, కానీ అది సివియారిటీ అనేది ఈ సెవెన్ మంత్స్ నుంచి ఓవర్ అయిపోయిందండి. ఒక్క అంటే ఎవరికైనా ఒక సంవత్సరంలోని ఒక టైం ఉంటుంది, ఏదైనా ఒక డిసీజ్, ఒక ఫీవర్ రావడానికి ఒక సీజన్ ఉంటుంది, జలుబు రావడానికి ఒక సీజన్ ఉంటుంది. కానీ నాకు సీజన్తో పని లేదు అసలు. Three sixty five days twenty four by seven జలుబు, తుమ్ములు, కళ్ళ నుంచి నీరు కారడం, కళ్ళు ఎర్రబడిపోవడం, కళ్ళల్లోంచి దురద, మొహం అంతా దురద, ఈ ప్రాబ్లమ్స్ అనేది నన్ను వెంటాడుతూనే ఉన్నాయండి. అసలు ఇంత కూడా వదలట్లేదు నన్ను. ఎందుకు, నేను ఏం పాపం చేశానో నాకైతే అర్థం కావట్లేదు. సో ఇది ఎందుకు వస్తుంది అనే దానికన్నా అసలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలా అన్నది కూడా నేను గూగుల్ని అడిగా, చాట్ జీపీటీని అడిగా, డాక్టర్స్ని అడిగా. లిటరల్లీ డాక్టర్స్ కూడా ఎలర్జీ ట్యాబ్లెట్స్ ఇస్తున్నారు అంతే తప్ప నాకు ఇంకా దీనివల్ల ఎటువంటి రిలీఫ్ అన్నది రావట్లేదు. సో మెడిసిన్ నేమ్స్ అనేది ఇలా చెప్పదో చెప్పకూడదో నాకు తెలియదు. ఒకవేళ ఈ ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే మీ సొంత వైద్యం అనేది మీరు చేసుకోవద్దు ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే ప్రతి ఒక్క హ్యూమన్ బాడీ is different అనమాట. సో ఈ ఈ బా ఒక బాడీకి పెట్టిన మెడిసిన్ ఇంకొక బాడీకి వర్క్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. నాకు నేను వాడే మెడిసిన్ అది మీకు వర్క్ అవుతుందా లేదా అన్నది ఎవరని చెప్పలేము. మీకున్న ప్రాబ్లంతోని మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తే సో ఆయన ప్రిస్క్రైబ్ చేసిన మెడిసిన్నే మీరు వాడాలి, అంతేగాని ఇప్పుడు ఏదో నేను వీడియోలో చెప్పాను కదా అని దయచేసి వాడొద్దు. సో నా బాడీకి నాకు సెట్ అవ్వలేదన్న దాని గురించి నేను చెప్పాల్సి వస్తుంది. అండ్ తర్వాత నాన్ డ్రౌజీ మెడిసిన్ కూడా పెట్టారండి, అది కూడా నాకేం వర్క్ అవ్వలేదు. అండ్ తర్వాత ఇప్పుడు బిలాష్యూరా, బిలాస్టినో, బిలాటాప్ సంథింగ్ అవే పేర్లు డిఫరెంట్గా ఉంటాయి, డ్రగ్ ఒకటే అనమాట. సో అవి వాడుతున్నాను. అవి వాడినా కూడా నాకు హండ్రెడ్లో ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ఏమైనా చేంజ్ ఉందేమో చేంజ్ ఉందేమో కానీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ కూడా నాకు చేంజ్ అయితే లేదండి. ఇప్పుడు మీకు మాట్లాడుతున్నానా మాట్లాడుతున్నప్పుడు చుట్టూ మబ్బుగా ఉంది కాబట్టి సరిపోయింది. అదే కొద్దిగా ఎండొచ్చి లైటింగ్ నా కళ్ళ మీద పడిందంటే ఈ కన్ను నుంచి కానీ ఈ కన్ను నుంచి కానీ ఇలా వాటర్ అయితే దారగా పడిపోతుందండి, అంత దారుణంగా ఉంటుంది. లాస్ట్ మోస్ట్లీ ఫిబ్రవరిలో అనుకుంటాను నేను ఒక మ్యారేజ్కి అటెండ్ అయ్యాను. ఇదే ఫేస్ పెట్టుకొని కళ్ళకి ఒక ఐ మాస్క్ వేసుకొని ఒక దాన్ని ఏమంటారు ఒక నాప్కిన్ are kerchief పట్టుకొని ఇలా తుడుచుకుంటూ తుడుచుకుంటూ పెళ్ళికి అటెండ్ అయ్యాను. ఫ్యామిలీ అకేషన్ కాబట్టి కంపల్సరిగా అటెండ్ అవ్వాల్సి వచ్చి అయ్యాను.
చాలా వరకు ఈ ప్రాబ్లంతో నేను చాలా వాటిని వెళ్లకుండా ఆగిపోయిన రోజులు కూడా ఉన్నాయండి. నలుగురిలోకి వెళ్ళి మాట మాటికి కళ్ళు దురదలు తుడుచుకుని తుమ్ములు వచ్చేటప్పుడు తుమ్ముతూ అలా ఉండేటప్పుడు అవతల వాళ్ళకి ఇబ్బందే, మనకు మనకు కూడా ఇబ్బందిగానే ఉంటుంది కదా, అది చాలా అనీజీగా ఉంటుంది. సో చాలా వాటిని నేను వెళ్ళలేదండి, నేను ఈ ప్రాబ్లం వల్ల నలుగురిలోకి వెళ్ళలేకపోయాను. ఇంకా కొన్ని కొన్ని మాత్రం ఫ్యామిలీ అకేషన్స్ అన్నప్పుడు తప్పక వెళ్ళ వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ కూడా కామెడీ ఏంటంటే పెళ్లిలో అప్పగింతలు జరుగుతుంటాయి కదా, అప్పగింతల్లో వాళ్ళు ఏడవట్లేదు కానీ ఈ అమ్మాయి ఏడుస్తుందని చాలా అంటే సరదాగా అన్నారులేండి. అయినా కూడా చూసే వాళ్ళకి మనం అది ఏడుస్తున్నట్టుగానే ఉంటుందండి. మాట మాటకి కళ్ళు తుడుచుకుంటూ ఉంటే, కళ్ళ నుంచి నీరు గారుతూ ఉంటే ఎవరికైనా అది కామన్, అది అలా అనుకోవడం తప్పని నేనేమనను. సో ఇలా ఉందన్నమాట నా ప్రాబ్లము. ఇకపోతే ఈ దురద, ఈ మొహం అంతా దురద వచ్చేసి ఎర్రగా అయిపోతుందండి. ఇదంతా కూడా రెడ్గా ర్యాష్ లాగా వచ్చేస్తుంది. సో దీనికైతే ఓన్లీ అలర్జీ ట్యాబ్లెట్ తప్ప దీనికి ఏమీ లేదు. సైనస్ టెస్ట్ కూడా చేయించుకున్నానండి నేను. దాన్ని ఏమంటారు చెప్తాను ఆగండి, ముక్కులోకి ఒక ట్యూబ్ పంపించి చేస్తారు సంథింగ్, ఏదో గుర్తు రావట్లా. సో అది నాకు పేరైతే గుర్తు రావట్లేదు, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఆ టెస్ట్ కూడా చేశారండి, ముక్కులోంచి ఒక ట్యూబ్ పంపించి, అంటే సైనస్ అంటే ఇక్కడంతా పాలిప్స్ ఫామ్ అయ్యాయా, ఆపరేషన్కి ఆపరేషన్ చేసే సిచ్యువేషన్ ఉందా అని. కానీ ఆ డాక్టర్ అయితే నాకు అది కూడా ఏం అవ్వలేదు, మీకు పాలిప్స్ ఏం లేవు, మీకు అసలు ఆపరేషన్ కూడా అవసరం లేదు, మీకు ఒక టైప్ ఆఫ్ ఎలర్జీ, ఇది గాలి నుంచి రావచ్చు, నీటి నుంచి రావచ్చు, ఎండ నుంచి రావచ్చు, పంచభూతాల నుంచి ఏ విధంగా వచ్చినా మీరు అది యాక్సెప్ట్ చేయాల్సిందే అని చాలా క్లారిటీగా చెప్పారు. ఓకే, ఒక డాక్టర్ అయితే అసలు మీకు ఈ గాలిలో ఉన్న ఈ పుప్పొడి అనేది పడట్లేదు, సో మీరు ఫారెన్ మార్చే అదే I mean country మార్చేయండి అని చెప్పారు. కంట్రీ మార్చలేం కదండి, అందుకే నేను డాక్టర్ని మార్చేసాను చాలా సింపుల్గా. సో ఇలా నాకైతే చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నానండి నేను. ఒక పర్ఫ్యూమ్ స్మెల్ పడదు, పౌడర్ మొహానికి ఫేస్ పౌడర్ రాస్తాం కదా, పౌడర్ స్మెల్ పడదు, బాడీ స్ప్రేలు పడవు, బట్టలు ఉతుక్కునేటప్పుడు కంఫర్ట్ వేసుకుంటాం కదా, ఆ కంఫర్ట్ స్మెల్ కూడా పడట్లేదు. పోపు అండి, వంట చేస్తాం మనం ఆడవాళ్ళం, తప్పదు మనకు తెల్లవారులేస్తే వంట చేసుకోవాల్సిందే, ఇంట్లో వర్క్ చేయాల్సిందే కదా. వంట చేస్తున్నప్పుడు పోపు వేసినా కూడా ఆ స్మెల్ కూడా పడట్లేదండి. ఆ స్మెల్కి దాదాపు వరుసగా ఒక పది తుమ్ములు వచ్చేస్తాయి, ఇంకా అంతే అయిపోయింది. మొత్తం కళ్ళ నుంచి నీరు కారుతుంది, ముక్కు నుంచి నీరు కారుతుంది, మొహం అంతా ఎర్రగా అయిపోతుంది. ఇల్లు డస్టింగ్ చేస్తాం కదండి, ఆ దుమ్ము పడట్లేదు. ఇంకా చెప్పక్కర్లేదండి, అసలు ఏది పడట్లేదు. ఇది అది అని ఒక నేను కొలమానం ఏం లేదు దీనికి, ఇది అని చెప్పలేను, ఏది పడుతుందో నాకే అర్థం కావట్లేదు. ఇక ఫుడ్ విషయానికి వస్తే చల్లనీళ్ళు తాగినా వెంటనే అటాక్ అయిపోతుంది, ఐస్ క్రీమ్స్ తిన్నా, మసాలా ఫుడ్ తిన్నా వెంటనే వచ్చేస్తుంది. ఇలా ఫుడ్లో కూడానండి చాలా చాలా నేను నోరు కట్టగా తినేసిన సందర్భాలలోని దాదాపు ఒక వన్ వీక్ టెన్ డేస్ చాలా సఫర్ అయిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. అంటే జనరల్గా ఇప్పుడు మన చుట్టూ అందరూ కూల్ డ్రింక్ తాగుతుంటారండి, మంచి ఎండగా ఉంది బయట, మనము తాగకుండా ఉండగలమా? జనరల్గా అడుగుతున్నానండి, జనరల్ సైకాలజీ. తాగకుండా ఉండగలమా? కొంచెమైనా తాగాలనిపిస్తుంది కదా. అలా తాగినప్పుడు వెంటనేనండి, ఇంకా ఆలోచించాల్సిన అవసరమే లేదు, వెంటనే వచ్చేస్తుంది ఇలా. సో ఈ ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళు ఏంటంటే పర్ఫ్యూమ్స్కి దూరంగా ఉండాలి, మేకప్కి దూరంగా ఉండాలి, పౌడర్ యూస్ చేయకూడదు, ఇంకా చెప్పాలంటే బట్టలకి సాఫ్ట్నర్స్ యూస్ చేయకూడదు, ఇంకా పోపుల వాసనకి దగ్గర ఉండకూడదు, కూల్ డ్రింక్స్ తాగకూడదు, చల్లనీళ్ళు తాగకూడదు, మసాలా ఫుడ్స్ తినకూడదు. సో ఇన్ని రిస్ట్రిక్షన్స్ మధ్యన ఉండాలన్నమాట. సో అంత అవసరమా అనిపిస్తుంది ఒక్కొక్కసారి, కాకపోతే మన ఆరోగ్యం గురించి తప్పదు కదా, ఉండాలి. ఇకనైనా నేనైతే కొద్దిగా ఆ లైఫ్ స్టైల్ పాటిద్దామని అనుకుంటున్నాను. సో నాలాగా ఈ ప్రాబ్లంతో ఫేస్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి, మీరు ఎలా ఓవర్కమ్ చేస్తున్నారో, నాకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే నేను తెలుసుకుంటాను. సో నేనైతే ప్రస్తుతానికి ఈ కళ్ళు ఎర్రబడిపోతున్నాయండి కొంచెం. ఈరోజు ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత దాదాపు ఇవాళ కొద్దిగా పర్వాలేదన్నమాట. అంటే బయట మబ్బుగా ఉంది, సో మబ్బుగా ఉండటం వల్ల ఎండ లేదు కాబట్టి నేను కొంచెం పర్వాలేదు. అలాగని మళ్ళీ చల్లగా ఉన్నా కష్టమే. ఇప్పుడు కంటిన్యూషన్ వానలు కానీ చలి కానీ ఉందంటే మళ్ళీ వెంటనే వచ్చేస్తుంది. అసలు ఎవరైనా ఆలోచిస్తారండి, మంచి పీక్ సమ్మర్లో జలుబు తుమ్ములు ఎవరికైనా అసలు ఎక్స్పెక్ట్ చేస్తామా? చెయ్యం కదా. సో అంత పీక్ సమ్మర్లో కూడా నేను జలుబుని ఫేస్ చేశాను, చల్లనీళ్ళు తాగలేకపోయాను, ఐస్ క్రీమ్స్ తినలేకపోయాను. ఇలా అసలు ఒకటి కాదు రెండు కాదు నా సిచ్యువేషన్స్ అండి. సో ఇన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేను వీడియోస్ అనేది చేయలేదండి. ఇక కొంచెం లైఫ్ స్టైల్ మార్చుకొని ఏమైనా ఈ ప్రాబ్లం అనేది సెట్ అయితే అట్లీస్ట్ ఒక వారానికి ఒక వీడియోనో లేకపోతే రెండు రోజులకి ఒక వీడియోనో మీకైతే నేను అందివ్వడానికైతే రెడీగా ఉన్నానండి. కంటెంట్ చాలా ఉందండి, కంటెంట్ అయితే బోల్డ్ అంత కంటెంట్ నేను వర్క్ చేసుకుని బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేసుకొని రాసుకొని పెట్టుకున్నాను. షూట్ చేయాలి, ఎడిట్ చేయాలి అంటే ముందు నేను పీస్ఫుల్గా ఉండాలి, నా ఆరోగ్యం సహకరించాలి కదా. సో అందుకనే నేను వీడియోస్ చేయడం లేట్ అవుతుంది, ఇంకేం రీజన్స్ అయితే లేవండి. అంతా బాగుంది, అంతా బాగుంది. ఏదో ఒక విధంగా నా మైండ్ని బిజీ చేసుకొని ముందుకు వెళ్దాము, నా లైఫ్లో కొంచెం వెళ్దాము అని చెప్పి అనుకునే టైంలో ఏదో ఒకటి ఏదో ఒకటి ఈ ప్రాబ్లం అనేది వస్తుందండి నాకు. అసలు కొత్త ఇంట్లోకి వచ్చామండి. కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత ఎన్ని ఎన్ని ఆలోచనలు ఉన్నాయో మైండ్లో. ఇలా సర్దుకోవాలి, అలా సర్దుకోవాలి, ఈ మొక్కలు పెంచాలి, టెర్రస్ గార్డెనింగ్ చేయాలి, ఎన్ని ఆలోచనలు ఉన్నాయండి. అసలు వచ్చి మేము దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందండి. మీరు నమ్మరు, ఈ రోజుకి నేను కరెక్ట్గా నా వార్డ్రోబ్స్ కూడా వార్డ్రోబ్స్ కూడా నేను నీట్గా సర్దుకోలేదండి. ఎందుకు, ఎలా సర్దుకోగలను చెప్పండి? నా సిచ్యువేషన్ ఇలా ఉన్నప్పుడు నేను ఏం చేయగలను? ఇంకా వండుకోవడం, తినడం ముఖ్యమైన పనులు తప్ప మిగతా వాటి జోలికి వెళ్ళలేకపోతున్నాను. అంత సివియారిటీగా ఉంది నా ప్రాబ్లం అనేది. సో ఇలా ఒకటి కాదు రెండు కాదండి, చాలా చాలా పనులు పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ చెయ్యాలి. ఇది ఎప్పుడు తగ్గుతుందో, ఆ పనులన్నీ నేను ఎప్పుడు చేస్తానో. చాలామంది హోమ్ టూర్ అడుగుతున్నారు. ఏ హోమ్ టూర్ చేస్తానండి, ఈ కళ్ళు ఈ మొహం ఇలా పెట్టుకొని. అండ్ ఇంకొకటి మీకు తెలుసు, రీసెంట్గా నేను క్లౌడ్ కిచెన్ స్టార్ట్ చేశానని. ఆ క్లౌడ్ క్లౌడ్ కిచెన్ కూడా ఎన్నో ఆశలతోని నాకంటూ ఒక ఓన్ గుర్తింపు, ఐడెంటిటీ క్రియేట్ చేసుకోవాలన్న హ్యాపీనెస్తోని, ఎప్పటి నుంచో నాకున్న ఫుడ్ అంటే ప్యాషన్తోని ఆ క్లౌడ్ కిచెన్ స్టార్ట్ చేశాను. ఆ క్లౌడ్ కిచెన్ స్టార్ట్ చేయడానికి కూడా ఒకటి వంద సార్లు ఆలోచించి స్టార్ట్ చేశాను. ఏం లాభం, జస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ చేశాను, వెంటనే ఇది వచ్చేసింది నాకు. దీనివల్ల నేను మళ్ళీ స్విగ్గీ జొమాటోలో కూడా కిచెన్ ఆఫ్ పెట్టాను, డైరెక్ట్ ఆర్డర్స్ తీసుకోవట్లేదు. ఈ సిచ్యువేషన్ అంతా నార్మల్ అయ్యి మళ్ళీ నేను కంబ్యాక్ ఇవ్వాలి క్లౌడ్ కిచెన్లోని. సో దాని గురించి కూడా నాకు సపోర్ట్ చేయండి. అండ్ ఇన్స్టాగ్రామ్లోని క్లౌడ్ కిచెన్ గురించి డైలీ అప్డేట్స్ అనేది మ్యాక్సిమం పెడుతూ ఉంటానండి. సో ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి, ధాత్రి మిల్లెట్స్ అని ఉంటుంది. నా క్లౌడ్ కిచెన్ నేమ్ కూడా ధాత్రి మిల్లెట్సే. సో చూద్దాం ఇంకా దీన్ని ఎలా ఓవర్కమ్ చేస్తాను, ఇది నాకు ఏ విధంగా తగ్గుతుంది. సో మళ్ళీ స్ట్రాంగ్ కంబ్యాక్ అయితే నేనైతే ఇవ్వాలనుకుంటున్నానండి. అండ్ మీరు కూడా బ్లెస్ చేయండి. అంతే, మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. బాయ్.